చండూరు మండల కేంద్రంలో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో భువనగిరి బీజేపీ అభ్యర్థి బుర్ర నరసయ్య గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు కుటుంబ రాజకీయ పార్టీలు కుటుంబ రాజకీయాలు అయ్యాయని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన ఎమ్మెల్యేగా ఉండి తన భార్యకు ఎంపీ టికెట్ కోసం ప్రయత్నించారని, తన అన్నయ్య మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబ పాలన అయినట్లు మీకు తెలుస్తలేదా? హరీష్ రావు తనపై కామెంట్ చేయడం మానుకోవాలి. యాదాద్రి భువనగిరి గడ్డపై కాషాయం జెండా ఎగరేస్తా అన్నారు.
ఆరోపణ చేసింది మన గాదరి కిషోర్ గారు, ఆరోపణ చేసింది హరీష్ రావు గారు, ఆరోపణ చేసింది మీ పార్టీ నాయకులు. నన్నెందుకంటే నాకు పని లేదా? నాకు ప్రజల్ని మాట్లాడటం చేయటమే కాదు, అందరూ ఆరోపణ చేస్తే నన్నేం చేయటం? ఫస్ట్ వాళ్ళకి జవాబు చెప్తాను, నాకెందుకు నీ మీద ఆరోపణ చేయాల్సిన? నువ్వు దమ్మి అనే మీ రాజగోపాల్ రెడ్డి అనే ఆయన ముఖం చూసి ఓటేకు, నా ముఖం చూసి ఓటేయమని చెప్పిండు, చెప్పకనే చెప్పిండు కదా. అంటే నువ్వు అర్హత లేదని చెప్పిండు కదా. దాన్ని బట్టి నువ్వు బూర నరసయ్య గౌడ్ నీ మీద ఏ ఆరోపణ చేయలే. నీ భూ కబ్జా కేసు గురించి కేసు వచ్చినా కూడా అట్లాంటి చాలా వస్తుంటాయి రియల్ ఎస్టేట్ అని. దాని మీద కూడా నేను ఎప్పుడన్నా స్పందించానా? స్పందించలే. నేను ఒకటే చెప్పాను, ఈరోజు భువనగిరి కావాల్సింది భవిష్యత్తు డెవలప్మెంట్. కానీ ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే మంత్రి కావటానికి కాదు, ఆ ఎమ్మెల్యే ఏదైతే కుల రాజకీయం కుటుంబ రాజకీయం చేస్తున్నాడు. నేను ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి గారిని నేను సూటి ప్రశ్న ఇస్తున్నాను. మీరు పదే పదే బూర నరసయ్య గౌడ్ కుల రాజకీయం మత రాజకీయం చేస్తారు. నేను అడుగుతున్నా, మీరు పక్కు కుల కుటుంబ రాజకీయ వ్యక్తులు, మీరు దమ్ము ధైర్యం ఉంటే మీ అన్నగారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి ఉన్నారు. నాకు మంత్రి అని అడగొద్దు కదా. మా కైలాష్ నేత ఉంది ఇక్కడ, నేత ఇదే మన మునుగోడు కాన్స్టిట్యున్సీ సంబంధించిన వ్యక్తి, మంచి ఉద్యమ నాయకుడు, మంచి టాలెంట్ ఉన్నాడు. ఆయనకు భువనగిరి టికెట్ ఇవ్వాలి కదా, ఆయనకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి మంత్రి ఇవ్వాలి కదా. అదే మన బాలలక్ష్మి ఉంది, మన జనగాం కలిసి భువనగిరి ఓ బీసీ బిడ్డ, ఆమెకి ఇవ్వాలి కదా. నువ్వే మంత్రి అవుతావు, నీకు మళ్ళీ నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నీ భార్య కొరకు ఎంపీ కొరకు టికెట్ చేస్తావు, మీ అన్న కొడుకు కొరకు ఎంపీ టికెట్ ప్రయత్నం చేస్తావు. నీ కుల రాజకీయం కాదు, నీ కుల రాజకీయం కాదు. భక్తి ఈ కుల రాజకీయాన్ని బద్దలు కొట్టడానికి బూర నరసయ్య గౌడ్ కాషాయ జెండా ఎత్తుండు. ఖచ్చితంగా మీ యొక్క గర్వం, మీ యొక్క డబ్బు అహంకారం, అధికార మదం బూర నరసయ్య గౌడ్ బద్దలు కొట్టబోతున్నారు.
ఇదే బూర నర్సయ్య గౌడ్ ఒకటే చెప్తున్నారు, తనకు కావాల్సింది నియోజకవర్గ అభివృద్ధి అని. ఈ కుల రాజకీయాలు.